జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎప్పటిలాగే ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా వివరణ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని సోది అని మాత్రం అనుకోకండి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరుగుతున్నది. కాన్సెప్ట్ మీకు అర్థమవుతేనే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని ఒక ఉద్దేశం నాది, అంతే. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి దీర్ఘకాలిక గ్రహ సంచారం ఏదైతే ఉన్నదో, అంటే గురు, శని, రాహు, కేతుల ఒక సంచారాన్ని బట్టి మనము సంవత్సర ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ మాస ఫలితాలు వచ్చేసి, అంటే మంత్లీ ఒకసారి ఫలితాలు వచ్చేసి, ఈ మిగతా గ్రహాలు ఏదైతే ఉందో నెలకి ఒకసారి మారే గ్రహాలు, తర్వాత చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి మారుతాడు, తర్వాత ఈ యొక్క కుజుడు 45 రోజులకు ఒకసారి మారుతాడు. ఇలా ఈ ఒక గ్రహాలని బట్టి మనము ఈ మాస ఫలితాలు అంటే మంత్లీ రిజల్ట్స్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో ఈ ఒక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే అందరికీ కూడా అలాగే ఉంటున్నదా? ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. 2025 సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకేలాగా ఫలితాలు అందరికీ కూడా బాగా ఉంటుందా? అలా ఉండదండి. ఎందుకు అంటే స్వజాతకం, వాళ్ళ ఒక జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పుట్టిన తేదీ, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఆ రోజు ఎన్ని గంటలకు పుట్టారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఒక సమయానికి, వాళ్ళు పుట్టిన సమయానికి ఏ లగ్నం ఏర్పడింది, ఏ నక్షత్రం ఏర్పడింది, ఏ దశాభుక్తి ప్రారంభమయ్యింది. దశాభుక్తి అంటే ఏంటి? ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఏ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టి ఉంటారో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మఘ నక్షత్రంలో పుట్టాడు. మఖ నక్షత్రం పుట్టాడు కాబట్టి ఆయనకు కేతు మహాదశ ప్రారంభమవుతుంది. ఆయన అంటే కేతు మహాదశలో పుట్టాడు. అది పాదాలు బట్టి, మఖ నక్షత్రం మూడో పాదమా, రెండో పాదమా, నాలుగో పాదమా, ఈ పాదాలు బట్టి కేతు మహాదశ బ్యాలెన్స్ దశ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుంటాం. ఇలా కేతు దశ అయిపోయిన తర్వాత శుక్ర మహాదశ, శుక్ర మహాదశ 20 సంవత్సరాలు, తర్వాత సూర్య మహాదశ, తర్వాత చంద్ర మహాదశ. చంద్రుడు అయిపోయిన వెంటనే కుజుడు వస్తాడు, కుజుడు అయిపోయిన వెంటనే రాహు వస్తాడు.
రాహు అయిపోయిన వెంటనే గురువు వస్తాడు. ఇలా దశాభుక్తులు ఒక్కొక్కటే ఒక్కొక్కటే మారుతూ వెళ్తూ ఉంటుంది. ఈ దశాభుక్తి సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్ర మహాదశ ప్రారంభమైంది. శుక్రుడు మీ జాతకంలో యోగకారకుడా, మంచి మంచి ఒక స్థానాల మీద ఉంటున్నాడా? మీరు పుట్టినప్పుడు మంచి స్థానాల్లో ఉంటే ఆ 20 సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ చాలా బాగుంటుంది. శుక్రుడు అంటే ఏంటి? కళాకారకుడు, తర్వాత లగ్జరీ వెహికల్స్ కావచ్చు, మంచి మంచి గృహాలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, భార్యతో మంచిగా ఉండడం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇలా కొన్ని ఈ యొక్క శుక్రుడు మనకి అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే మనకి శుక్రుడు బాలేకుంటే సో దాని రివర్స్, అంటే వైఫ్తో చాలా ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, తర్వాత ఈ షుగర్ వ్యాధి రావాలి అన్నా ఈ శుక్రుడు గురుగ్రహమే కారణము. సో ఇలా మనము కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ గ్రహ మనకి బాలేక ఉన్నప్పుడు, పుట్టినప్పుడు మనము అంటే ఆ గ్రహము బలహీనంగా ఉన్నప్పుడు మనం పుట్టి ఉంటే సో ఆ దశ అనేది మనకి యోగించదు. ఇప్పుడు ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు అని అనుకుందాం. శని మహాదశ ప్రారంభమైన తర్వాత శని మహాదశ పర్లేదు, బాగానే జరుగుతూ ఉంటుంది. సడన్ గా కొన్ని రోజులు అయిన తర్వాత శని మహాదశ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి ప్రారంభం చేస్తుంది. ఎందుకు అని మనం ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, గోచారంలో శని ఎక్కడ ఉన్నాడు, ఆ శని ఆ స్థానానికి ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చాడు అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి ఈ లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే మార్చ్ అంటే 2025 మార్చ్ తర్వాత లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని లాభస్థానంలో వచ్చినప్పుడు నవమాధిపతి దశమాధిపతి లాభస్థానంలో అంటే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తాం. బట్ అందరికీ కూడా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళు అందరికీ కూడా సేమ్ ఫలితాలు వస్తాయా? కాదు. లాభస్థానంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు దాని మీద ఫలితాలు అనేది వస్తాయి. ఒకవేళ 0, 1, 2 ఇచ్చి ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు, బట్ తక్కువ ఉంటుంది. ఆయన ఇచ్చే ఫలితాలలో తక్కువ ఇచ్చేస్తాడు అంతే. సో ఇది అండి దశాభుక్తి. ఒక దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు ఆ దశాభుక్తి, ఆ దశాకి సంబంధించిన గ్రహము గోచారంలో ఎక్కడ ఉంది అది కూడా మనం చూసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది అనే ఇక్కడ నా ఒక వివరణ. చూడండి, ఇప్పుడు 2025 మార్చి 30వ తేదీ 7 గ్రహాలు మీన రాశిలో కలవబోతున్నారు. మనకి కరోనా కన్నా ముందు పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు ఏకంగా 7 గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు.
అంటే కాలపురుష చక్రం నుంచి 12వ స్థానం అవుతుంది మీనరాశి. ఈ మీనరాశి 12వ స్థానం, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. గురువు అంటే నో లిమిట్. ఆయన ఇచ్చే ఫలితాలలో లిమిట్ అనేది ఉండదు. అది ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. గురువు అంటే ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit in 12th house. గురువు కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలు, అప్పులు ఇస్తాడా? అప్పులు ఇస్తూనే ఉంటాడు. రోగాలు ఇస్తాడా? రోగాలు ఇస్తూనే ఉంటాడు. అంటే మన జాతకంలో గురు బలహీనపడినప్పుడు అలాంటి ఫలితాలు. గురు బాగుంటే డబ్బు ఇస్తూనే అభివృద్ధి ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit. గురువు స్థానంలో శని వెళ్తున్నాడు. శని అంటే ఏమిటి? Restriction planet. ఇంతే కావాలి, ఇంతే. There is somewhat limitations అనేది ఉంటుంది. ఇంతే లిమిట్, ఇంతే కావాలి, ఇంతే ఇవ్వాలి. అది 12వ స్థానంలో జరుగుతున్నది. దట్టు 7 గ్రహాలు మార్చి 30వ తేదీ కలవబోతున్నారు. ఇక ఈ వీడియో కనుక చేస్తే ఇంకా మీరు అప్సెట్ అవుతారని ఒక వీడియో కూడా చేయట్లేదు ఇంకా. సో ఈ ఒక 2025 సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఈ ఒక శనిగ్రహం వచ్చేసి ముందుగా 2025 మార్చి 30వ తేదీ మీనరాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 14వ తేదీ గురువు గారు మిథున రాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 18వ తేదీ రాహు కేతువులు, రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో ముఖ్యంగా శని భగవాన్ని చూసుకుంటే 2025 మార్చ్ 29వ తేదీ వరకు పంచమ స్థానం అంటే కుంభరాశిలో సంచారం. 2025 మార్చ్ 30వ తేదీకి షష్ఠ స్థానం అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఇక గురువును చూసుకుంటే 2025 మే 13వ తేదీ వరకు వృషభ రాశిలో అంటే అష్టమ స్థానంలో, తదుపరి మిథున రాశి అంటే నవమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక రాహుకేతువును చూసుకుంటే మే 18వ తేదీ వరకు మాత్రమే రాహు మీనరాశిలో, కేతు కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు. మే 18వ తేదీ తర్వాత రాహు కుంభానికి వచ్చేస్తాడు, కేతు సింహానికి వెళ్ళిపోతున్నాడు. మొత్తానికి ఈ తులారాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో ఈ శని బలం ఉంటున్నది. శని 6వ స్థానంలో సంచారం, శని బలం ఉంటున్నది. నవమ స్థానంలో సంచారం గురు భగవానుడు, గురు బలం ఉంటున్నది. కేతు లాభస్థానంలో సంచారం, కేతు బలం ఉంటున్నది. అంటే గురు, శని, కేతువులు మీకు కొద్దిగా శుభ ఫలితాలని ఇస్తున్నారు. అయితే పంచమ స్థానంలో రాహు ఒక సంచారము.
ఈ పంచమ స్థానాన్ని కూడా ఈ గురువు చూస్తున్నాడు. నవమ దృష్టితో గురువు చూస్తున్నాడు. ఈ తులారాశి వాళ్ళకి గురువు తృతీయాధిపతి, ఆరవ స్థానానికి అధిపతి అయ్యి నవమ స్థానంలో ఉంటున్నాడు. ఓకే, సామాన్యంగా మనకి గురువు శుభుడో మనకి ఈ రాశుల ప్రకారము ఈ తులారాశి వాళ్ళకి అంత మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం కాదు. అయినా నవమ స్థానంలో గోచరంలో వచ్చినప్పుడు గురువు న్యాచురల్ బెనిఫిషియల్ ప్లానెట్ కాబట్టి గురు గ్రహము శుభుడే. అయినా నవమ దృష్టితో పంచమాన్ని చూస్తున్నాడు. పంచమ స్థానంలో ఎవరున్నారు? రాహు ఉన్నాడు. పంచమ స్థానం అంటే ఏంటి? మన ఆలోచన విధానం ఎలా ఉంటున్నది, క్రియేటివ్ థాట్స్, తర్వాత సంతానం విషయం, తర్వాత ప్రేమ విషయం, రికగ్నైజేషన్, మనము చేసే పనుల్లో మనకంటూ ఒక గుర్తింపు కావాలి కదా, దాన్ని ఎలా చూస్తాము? పంచమ స్థానం మీదే చూస్తాము. మీకు మంచి గుర్తింపు వస్తుందంటే మీకు పంచమ స్థానం బాగుంది అని అర్థం. మీకు మంచి సంతానం కలిగింది, సంతానం వల్ల మీకు చాలా బాగుంది అంటే అది పంచమ స్థానమే రీజన్. ప్రేమ వివాహం జరిగింది అంటే పంచమ స్థానమే కారణము. సో ఇలాంటి తర్వాత షేర్ మార్కెట్, ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కూడా పంచమ స్థానమే మెయిన్ రీజన్. ఇలాంటి పంచమ స్థానంలో రాహు ఉండడము, ఆ రాహు పైన గురు దృష్టి ఉంటుంది కాబట్టి డబ్బు విషయంలో, ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్త. ఒక ఏదో ఒకటి చిన్న బెట్టింగ్లోనో ఏదో 10,000 రూపాయలు వచ్చేసింది, దాన్ని 1,00,000 చేయాలని మీరు డబ్బులు కడితే నష్టపోతారు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. గురు దృష్టి రాహు మీద ఉన్నప్పుడు నమ్మించి మోసపోవడం అంటే డబ్బులు వచ్చేస్తాయి స్టార్టింగ్లో, తర్వాత మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అప్పుడు మీకు ఇబ్బంది వస్తుంది. సో ఇలా జాగ్రత్తగా వహించండి, దయచేసి జాగ్రత్తలు తీసుకోండి. సో సంతానం విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సంతానానికి సంబంధించిన విషయంలో కొద్దిగా జాగ్రత్తగా, వాళ్ళకి ఏదైనా ఆరోగ్య విషయంలో ఇబ్బందులు లేదా వాళ్ళకి ఎడ్యుకేషన్ రీత్యా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి రావాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీ పైన ఏదో ఒకటి బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇది కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీ పైన ఏడుపు అందరిది కూడా, అందరి చూపు కూడా మీ పైనే ఉంటుంది ఈ సమయంలో. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. షష్ఠ స్థానంలో శని ఉంటున్నాడు. ఆరవ స్థానంలో శని రాగానే బాగుంటుంది అని చెప్పుకుంటున్నాం, నేను కూడా చెప్పాను ఇంతకు ముందే. బట్ అష్టకర్గ బిందులు చూసుకోండి. ఆ ఆరవ స్థానంలో ఏ గ్రహమైనా ఉందా అది కూడా చూసుకోండి. అక్కడ కనుక కుజుడో సూర్యుడో ఉంటే ఆరోగ్యరీత్యా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. అప్పు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఆరవ స్థానంలో ఏ గ్రహము లేదు అంటే నో ప్రాబ్లం. అక్కడ అష్టకొరకు బిందులు కూడా 4, 5, 6 ఇచ్చాడు అంటే శని వలన పూర్తిగా మీకు అభివృద్ధి ఉంటుంది. ఆరవ స్థానం అంటే ఏంటి? కాంపిటేటివ్ ఎగ్జామ్స్, విన్ అవ్వడము, అన్ని దాంట్లో విన్నింగ్ అంటే మనము గెలుపు సాధించాలంటే ఆరో స్థానం బలిష్టంగా ఉండాలి. స్పర్ధాత్మక పరీక్షల్లో అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్ రావాలంటే మనం ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాం. ఆ ఎగ్జామ్స్లో మనకి బాగుండాలి, బాగా మార్క్స్ రావాలి అంటే ఆరవ స్థానం చాలా ముఖ్యమైనది. అలాంటి ఆరవ స్థానంలో మీ పంచమాధిపతినే చతుర్థాధిపతిని వెళ్తున్నాడు కాబట్టి మంచి ఫలితాలే వస్తాయి. అష్టవర్గ బిందులు చూసుకోవాలి. ఆ ఫలితాలు ఎలా మంచిగా పూర్తిగా మంచిగా వస్తాయా లేదా యావరేజ్ ఫలితాలు అనేది ఎలా చూసుకోవాలంటే అష్టవర్గ బిందువులు. ఈ సమయంలో గృహానికి సంబంధించిన విషయంలో ఏదో మీరు మార్పు చేసుకోవడానికి ఇది కలిసి వచ్చే సూచనలు ఉంటాయి. గృహ విషయంలో ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశాలు వస్తాయి. తర్వాత ఏదైనా ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఏదైనా ఓల్డ్ ఇన్వెస్ట్మెంట్ మీకు లాస్ట్ ఇయర్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి అది రావాల్సి ఉంటే అది ఈ సమయంలో డబ్బు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో కొద్దిగా తీర్థక్షేత్రాల దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి అవకాశాలు వస్తాయని తెలుసుకోవచ్చు. సో మీకు ఇదంతా కూడా వివరణ ఇచ్చింది మీకు అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో. ఇప్పుడు ఆరో స్థానంలో శని వచ్చేసాడు, ఫస్ట్ క్లాస్. నవమ స్థానంలో గురువు, గురుబలము పూర్తిగా గురుబలము ఫస్ట్ క్లాస్. ఇది కాదండి, తులరాశికి గురువు మనకి మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం కాదు. అయినా ఈ ఒక అష్టవర్గ బిందులు చెక్ చేసుకోండి. నవమ స్థానంలో గురువు ఉంటున్నాడు మిథున రాశిలో, మీ అష్టవర్గ బిందులు 5 6 ఇచ్చి ఉంటే ఫైన్. ఏ 0 1 2 ఇచ్చి ఉంటే కొద్దిగా స్ట్రగల్ ఉంటుంది. స్ట్రగల్ అంటే నవమ స్థానం అంటే ఏంటి? లక్ స్థానం, అదృష్ట స్థానం, హైయర్ ఎడ్యుకేషన్ స్థానము. సో వీటి విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకున్న వాళ్ళకి ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ అంటే మీ పిత్రార్జిత ఆస్తి రావాలంటే స్ట్రగల్ ఉంటుంది. అక్కడ అష్టవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే నో ప్రాబ్లం. మొత్తానికి తులరాశి వాళ్ళకి మేజర్గా అంటే ఈ యొక్క జాతకంలో అంటే గోచారంలో చూసుకుంటూ ఉంటే కొద్దిగా పర్లేదు, బాగానే ఉంది 25 సంవత్సరం అని తెలుస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. బట్ మీ జాతకంలో అష్టవర్గ బిందువులు తర్వాత మీ యొక్క దశాభుక్తిని చూసుకొని మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా కాళిక అమ్మవారికి ప్రతిరోజు ఎరుపు రంగుల పూలను ఇస్తూ ఉండండి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోండి. కాలభైరవేశ్వర అష్టకాన్ని ప్రతిరోజు చదువుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఎక్కడైనా సామూహికంగా వివాహం జరుగుతూ ఉంటుంది, అక్కడ వెళ్ళి ఏదైనా మీకు తగిన సహాయ సహకారాలని మీరు అందించడానికి ప్రయత్నాలు చేసుకోండి. వృద్ధాశ్రమానికి వెళ్ళి స్వీట్ అంటే తీపి పదార్థాలని అప్పుడప్పుడు గురువారం పూట ఇవ్వడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. జై శ్రీరామ్.